హలో హాయ్ అండి. ఈరోజు నేను వంకాయను ఎండు రొయ్యలు వేసి వండాను. చూడండి ఎట్లా ఉందో. ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు కోసి నూనెలో వేసాను. అవి బాగా ఏగనిచ్చానండి. ఏగనిచ్చిన తర్వాత ఇంకా ఈ ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, ఎండు రొయ్యలు తీసుకొని చిన్న చిన్న అవన్నీ శుభ్రం చేశాను. ఇక నీళ్ళు పోసి అవన్నీ ఉప్పు వేసి కడిగానండి. ఇంకా శుభ్రం అయిపోయినాయి. ఇంకా ఎండు రొయ్యలు తీసి ఇక కర్రీలో వేసాను. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసి మగ్గనిచ్చాను. ఇంకా నీళ్ళతోనే కొంచెం నీళ్ళు వేసాను. ఉడికిందండి బాగా మెత్తగా. ఇంకా రొయ్య ఉడకాలి కదా, రొయ్య ఉడికింది. ఉడికేసిన తర్వాత ఇంకా చింతపండు కలుపుకొని పెట్టుకున్నాను. చింతపండు కలిపి పోసాను దాంట్లోకి. చింతపండు కలిపి పోసుకుంటే ఇంకా టేస్ట్గా ఉండిద్ది, బాగుందండి. ఇలా ట్రై చేయండి. దీంట్లోకి రాగి సంగటి అయితే ఇంకా టేస్ట్గా ఉండిద్ది, పులుసు కదా. ఈ రెండు రొయ్యల్లోకి ఇంకా అన్ని రకాలు వేసుకోవచ్చు. చిన్నుల్లిపాయలు, అల్లము, మసాలాని నూరు వేసుకోవచ్చు. నేనేం వేయలేదు, సింపుల్గా చేశానండి కూర. ఇలా వండుకోండి, టేస్ట్గా ఉండిద్ది, బాగుండిద్ది రొయ్యలోను వంకాయ కూర. ఎప్పుడైనా ఇట్లా ట్రై చేయండి. దాంట్లోకి ఇంకా రాగి సంగటి అయితే ఇంకా టేస్ట్గా ఉండిద్ది. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొడతలేదు. మీరు లైక్ కొడితే కొంతమందికి రీచ్ అయ్యిద్ది. చూడండి, ఇంకా కూరలోకి నూనె అంతా పైకి వచ్చేసింది. ఇంకా కూర దాంట్లోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి ఈ రొయ్యలు వంకాయలు వేసి వండుకున్న అన్నం తింటుంటే టేస్ట్గా ఉండిద్దండి. బాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.